ఈ Iragavaram వేద పండితులు, ఆగమ పండితులు, శాస్త్ర పండితులు, జ్యోతిష పండితులకు ఆలవాలం, అంటే అది నిలయం. మొత్తంలో చూస్తే భారతదేశంలో ఎంతోమంది వేద పండితులు వస్తే అందులో సగం, చాలా శాతం ఆ ఊరి నుంచే వస్తారు వేద పండితులు, స్మార్త పండితులు, ఆగమ పండితులు. అంతటి వేదభూమి ఈ Iragavaram గ్రామం. ఈ Iragavaramలో అంతటి వేద పండితులు, వేద శాస్త్ర ఆగమ జ్యోతిష వాస్తు ఇలాంటి పండితులందరూ గత కొన్ని సంవత్సరాలుగా సుమారు ఆ దేవాలయం ఎప్పటిదో దాని కథా కమామిషం మనకు తెలియదు కానీ కరెక్ట్గా, కానీ అప్పటి నుంచి ఆ వేదభూమిలో, ఎందుకంటే ఆ ఊరిలో స్వయంభూగా వెలిసినటువంటి ఆ క్షేత్ర మహత్యం స్థల పురాణం గురించి చెప్పుకునే ముందు ఆ స్వామివారు అక్కడ వేద పండితుల వల్ల ఎన్నో ఏళ్ళుగా, అంటే ఇంకా మాట్లాడేది యుగాలుగా వస్తున్నట్టుగా ఉంది. ఆ వేదభూమి కావడం వల్ల ఈ పరమేశ్వరుడు వేదప్రియుడు కాబట్టి ఆ వేదం వినడానికి ఆ ఊర్లో స్వయంభూగా వెలిశాడని చెప్పి కూడా చెప్తుంటారు. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల, ఎందుకంటే ఆయన కోరిక మేరకు ఆ ఊరు స్వయంభూగా వచ్చారు కాబట్టి ఆ కోరిక మేరకు ఇప్పటికి కూడా ఈ తరంలో కూడా ఇంకా వేద పండితులు అలా పుంఖానుపుంఖాలుగా వస్తూనే ఉన్నారు, వారసులుగా వస్తున్నారు, నేర్చుకున్నారు. ఎంతోమంది ఆ ఊరు వెళ్ళి ఆ వేదం నేర్చుకుంటూ ఉంటారు. ఆఖరికి కంచి పరమాచార్య గారు కూడా ఆ పేరు మీద కూడా ఒక veda patashala అక్కడ పెట్టారు. ఆ ఊరి దైవం పాలేశ్వర స్వామి. ఆ పాలేశ్వర స్వామి అనే పేరు రావడానికి కూడా కారణం కూడా ఆ స్వామివారే.